పట్టణంలో మొత్తం ఇరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షల పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఇందులో నలభై కిలోమీటర్ల పైప్ లైన్లో అట్లనే మూడు ఓవర్ హెడ్ ట్యాంకులకి మొదలు పెట్టినాం. మరి ఇవన్నీ కూడా త్వరగా పూర్తయి ఇక్కడ ప్రజలందరూ కూడా ఉపయోగపడతాయని, వాడుకలు వస్తాయని కోరుకుంటున్నాము. తొందర కూడా అవుతాయి. మరి ఇవి కనుక అయినాక మనకి ఇక్కడ వాటర్ ప్రాబ్లం అనేది లేకుండా పోతుంది. ఇదే కాదు, మనకు తొర్రూరు మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మనకు మొత్తం అరవై రెండు కోట్ల నిధులు ఉన్నాయి, మున్సిపల్ దానికి వచ్చినాయి. అవన్నీ కూడా పనులన్నీ కూడా మొదలైనాయి, అవుతున్నాయి. మరి మన టౌన్ ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది ఇవన్నీ చేయడం వల్ల. ఇదే కాదు, మొత్తం కాన్స్టిట్యున్సీలో కూడా ఇంకా డెవలప్ చేసుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. వాటిపైన మాకు క్లారిటీ ఉంది. అవి వాటి కోసం కూడా మన సీఎం గారిని కూడా కలవడం జరిగింది. ఇప్పుడు మనకి ప్యాకేజ్ సిక్స్ అయినా, లేకపోతే ప్యాకేజ్ సిక్స్ పాలకుర్తి చెన్నూరు నస్కల్ రిజర్వాయర్ అయినా, మరి అదేవిధంగా పాలకుర్తి డిగ్రీ కాలేజు, ఇంకా.